తప్పకుండా ఇక్కడే పెట్టుకోవాలి,
అంటే మన వరకు ఈ ప్రాబ్లం అది ఇక్కడే పెట్టుకుంటాం అని చెప్తున్నాం. అదే దానికోసం అంటే మాట
జనరల్ బాడీ ఇక్కడ పెట్టుకుంటే అయిపోతుంది.
అది పార్కింగ్ అయితే వెనకాల చేసుకోవాల్సింది, వెనకాల చేసుకోవటం పార్కింగ్.
అది ఇప్పుడు మేము
ఏ
సో వెనకాల
చెప్పాను
ఇబ్బందే లేదు.
చేసుకోండి,
ఏపీలో మీటింగ్ జరుగుతాయి,
అదే
అన్ని జరుగుతాయి ఇక్కడ.
మూడు వందల మంది, నాలుగు వందల మంది సభలు ఏమి
సండే అయితే ఖాళీగా ఉంటుంది అది.
మనకి
Part and parcel of the Telugu journalist union లో we are affiliated since so many years. But ఇక్కడే జాయిన్ అయ్యాము.
నేను కూడా మెంబర్షిప్ ఇక్కడే జాయిన్ అయ్యాను, అది బాగా గుర్తు నాకు.
అప్పటి నుంచి మేము కలిసే ఉన్నాం.
తర్వాత
We are never separated or we are not gone anywhere.
అవును,
We are very much in the city, we are very much with the occupation.
కానీ ఇది కొంచెం బాగా రీమోడల్ అని బాగా చేశారు, ఇంకా వెరీ హ్యాపీ, చాలా బాగా చేశారు.
Journalism వృత్తిలోనే ఉన్నాము. చాలా బాగా చేశారు. కాబట్టి మా we request you to continue our మీ మనసులోను మీ స్థలంలోను మా స్థలాన్ని మా మా ప్లేస్మెంట్ ని కంటిన్యూ చేయండి.
అంతే.
అదే
అది ప్రెసిడెంట్ గారు ఇంకోటి అండి, రెండు నిమిషాలు.
మా మా ఉనికిని. ఆ.
ఇప్పుడు మనది
అలాగే ఫోన్ చేసడం జరిగింది. ఆయన వెంటనే లేదు పర్వాలేదు, ఒక రెండు నెలలు వాళ్ళకి రెండు నెలల వరకు వాళ్ళు ఉంటారు, ఆ తర్వాత మీకు ఇస్తానని శుభవార్త చెప్పగానే అందరు గ్రూప్ లో పెట్టగానే మెంబర్స్ అందరూ కూడా చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యి అందరూ సూపర్ రెస్పాన్స్ వచ్చి పొద్దు పొద్దున్నే మంచి గుడ్ న్యూస్ చెప్పారని చెప్పి.
ఇప్పుడు ఈ పక్కన రూమ్ లో మనం బీరువాలు పెట్టినాం కదండి. సంతోషకరం ఏంటంటే ఇవాళ మళ్ళీ మనం అందరము కలవడం అనేది ఒక మంచి పరిణామంగా నేను భావిస్తున్నా. అయితే ఫిలిం క్రిటిక్స్ అసోసియేషన్ ఏదో ఇప్పుడు బంధము, అది మళ్ళీ కొత్తగా వచ్చిన వ్యవస్థ అని అయితే నేను ఎప్పుడు అనుకోలేదు, ఇప్పుడు అనుకోను కూడా. యూనియన్ ఎప్పుడు పుట్టింది, భవనం ఎప్పుడు కట్టారు, అప్పటి నుండి ఫిలిం జర్నలిస్ట్ యూనియన్కి ఆనాడు ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్కి ఒక అవినావ సంబంధం, కుటుంబ బంధం లాగా కొనసాగుకుంటూ వచ్చింది. ఈ భవన నిర్మాణంలో కావచ్చు, ఇంకా ఇతరత్ర సంఘ కార్యకలాపాలు ఫిలిం క్రిటిక్స్ జర్నలిస్టులు చాలా క్రియాశీలకంగా పాల్గొన్నటువంటి రోజులు, సందర్భాలు చాలా ఉన్నాయి. కనుక నేను మీతో రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, యాక్చువల్గా మీ రూము మీకు స్థలాన్ని ఇచ్చిన మంచిగా దాన్ని హ్యాపీగా దాన్ని దానికి అమ్మ తీసుకురావాలి, వాడుకోవాలి, వినియోగంలోకి తీసుకోవాలి అనే ఉద్దేశంతో ఇచ్చాను. బట్ నాకు దురదృష్టకరం ఏంటంటే ఆ తాళం వేసిపోయిన ఆ రోజు ఇనాగ్రేషన్ చేసుకున్న తర్వాత మళ్ళీ అప్పుడే అన్నకు కొంచెం ఆయనకు ఆ ఇన్సిడెంట్ జరగడం, యాక్సిడెంట్ జనార్దన్ అన్నకు తర్వాత ఇక కొంచెము ఆయన కొంచెం డిస్టర్బ్గా ఉండడంతో కొంత మా తర్వాత కమిటీ మారడం, ఇవన్నీ పరిణామాల మధ్యన మనం ఆశించిన స్థాయిలో ఎవరు రాకపోయేసరికి ఏదో ఒక బోర్డు ఉందంటే బోర్డు ఉండే.
కమిటీ మారింది.
కానీ నా రిక్వెస్ట్ ఇప్పుడు ఉన్న ఇక్కడ ఇచ్చిన అనుబంధ సంస్థల కార్యక్రమంలో హైదరాబాద్ జర్నలిస్ట్ యూనియన్ ఉంది, వాళ్ళు నిత్యం గిటగిటలు ఆడుతుంది, ఎవరో ఒకరు వచ్చి రావడము. ఆ తర్వాత ఆ పక్కన మామూలుగా వీళ్ళు ఉంటారు, మా ఫిలిం మన స్మాల్ పేపర్ మీడియా మిత్రులు ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు ఏదైనా కలుసుకోవాలన్నా నలుగురు వచ్చి ఇక్కడ డిస్కస్ చేసుకోవడం, అంతా ఆ కార్యకలాపాల యాక్టివిటీస్ నడుస్తున్నాయి. ఈ యాక్టివిటీస్ లేకుండా మనం ఒక రూమ్ ఇవ్వడము అనేది, రూమ్ ఇవ్వడం పెద్ద పని కాదు నాకు, దాన్ని వినియోగంలోకి తెస్తే దానికి అందం ఉంటుంది, ఇచ్చినందుకు మనం క్రిటిక్ క్రిటిక్స్ వాళ్ళకి ఇది ఇచ్చినాము అన్నట్టుగా ఉంటే బాగుంటుంది అనేది నా కోరిక.
అవన్నీ మనం గతంలో జరిగిన సమావేశాల్లో మాట్లాడుకున్నాం. ఇవన్నీ ఈసారైనా దయచేసి మీరు చేయండి. చేయ ఒక రూమ్కే కాదు, రూమ్ డెఫినెట్గా వాళ్ళు జవహర్లాల్ నెహ్రూ హౌసింగ్ సొసైటీ ఒక ఆందోళనతో కూడిన వ్యవహారం వాళ్ళది కనుక వాళ్ళు మొదటి వాళ్ళు కూడా మనతో అఫిలియేటెడ్ అయి ఉన్నారు, మీకు కూడా తెలుసు మనతో అఫిలియేటెడ్ ఆర్గనైజేషన్గా. ఇప్పుడు ఇంకొకటి జనార్దన్ అన్నాడు, అఫిలియేటెడ్ మళ్ళీ మనం తీసుకోవాలంటే అస్సలు అక్కర్లేదు, లెటర్ ఇచ్చేసింది అంతే. కానీ మనకు ఆల్రెడీ మన డైరీలో మీ ఫిలిం క్రిటిక్స్ the ప్రతి సంవత్సరం వేసుకుంటూ వస్తున్నాం మనం.
అవును.
మా అఫిలియేటెడ్ ఆర్గనైజేషన్స్ జాబితాలో మన ఫిలిం క్రిటిక్స్ అసోసియేషన్ యాడ్ అయింది.
అదే.
ఈసారి డైరీలో కూడా మన ఫిలిం క్రిటిక్స్ అసోసియేషన్ మనం యాడ్ చేసుకుంటూ పోతున్నాము.
అవును.
కనుక నా రిక్వెస్ట్ మిత్రులు లక్ష్మీనారాయణ గారు మనోడు మన మంచి మెజార్టీతో గెలవడము అదొక అంటే మీకు కూడా అంటే ఫిలిం క్రిటిక్స్ కూడా ఒక గర్వం గౌరవం లాగా పెరుగుతుంది. రోజు ప్రతి ఒక్క రంగంలో ప్రెస్ క్లబ్ యాక్టివిటీస్లో కావచ్చు, ఇటు హౌసింగ్ సొసైటీ యాక్టివిటీస్లో కావచ్చు, మన ఫిలిం క్రిటిక్స్ సైడ్కి వెళ్ళి యాక్టివ్గా ఉన్నారు. ప్రెస్ క్లబ్లో చాలా కాలము జనార్దన్ కూడా యాక్టివ్గా ఉండే. ఇట్లా ఇదంతా మీరు యాక్టివిటీ పెంచండి. నా రిక్వెస్ట్ ఏంటంటే ఇంకొక ప్రత్యేక సంఘం పేరు మీద అది ఇది అని కొంతమంది హంబం హంబం చేసుకుని తిరుగుతున్నారు. సరే, వాళ్ళ గురించి నేను విమర్శించడం కాదు, కాకపోతే వాళ్ళు ఏదో ఒక యాక్టివిటీగా తెర మీద కనిపిస్తున్నారు, పత్రికలు ఎక్కడో ఒకటి కనిపిస్తున్నారు వాళ్ళు. కనుక అలాంటి యాక్టివిటీస్ లో మీ ఫిల్మ్ క్రిటిక్ జర్నలిస్టుల వెల్ఫేర్స్ కరోనా తర్వాత మళ్ళీ యాక్టివిటీస్ కాల కరోనా తర్వాత
కరోనా కూడా బాగా చేశాను.
కరోనా టైంకు.
కరోనా అప్పుడు మంచిగా మామూలుగా చేయలేదు, కరోనా అప్పుడు మ్యాక్సిమం నిలిచారు. ఆ తర్వాత యాక్టివిటీస్ కాదు, వాళ్ళు వెల్ఫేర్ అని, వాళ్ళు ఇన్సూరెన్స్ అని ఇట్లాంటి హడావుడీలు చేస్తున్నారు. మీరు దాల్చుకుంటే మీ తలలు దాల్చుకుంటే పెద్ద పని కాదు. వాళ్ళంతా మీద ముందున్న జూనియర్లు, ఇక్కడ ఉద్దండులు ఉన్నారు, ఇక్కడ ఈ వ్యవస్థలో ఉద్దండులు ఉన్నారు. బట్ దాన్ని ఎందుకు కొంచెము ఎవరి హడావుడి ఎవరి వ్యక్తిగత బిజీ వల్ల దాన్ని కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు.
అదే.
నా హంబుల్ రిక్వెస్ట్, మీరు యాక్టివిటీస్ పెంచండి. డెఫినెట్ గా మీరు జరిగే సమావేశాల్లో ఇక్కడ పెట్టుకోండి, మీ జనరల్ బాడీస్ పెట్టుకోండి. మీరు ఏమైనా మాట్లాడాలన్నా కలవాలన్నా ఆ రూమ్ ఇచ్చేంత వరకు కూడా మన పక్కన కింద నా ఎదురుగా కూడా ఒక రూమ్ ఉంటుంది, అక్కడ మీరు కూర్చోండి. మీరు వద్దనేటోళ్ళు ఎవరు ఉండరు.
ఓకే.
మీకు ఏదున్నా మీకు ఇక్కడ అరేంజ్మెంట్ చేయడానికి మేము we are ready. కనుక మీరు Definite గా మీరు
Thank you.
Thank you thank you thank you thank you thank you so much.
రావచ్చు, మీరు కూర్చోవచ్చు, అలా అనేది ఏం లేదు. వాళ్ళ యాక్టివిటీస్ కాగానే వాళ్ళు ఎప్పుడు వెళ్ళినప్పటికీ కూడా మనది మనకు ఉంటుంది డెఫినెట్ గా. మీరు రాకపోవడంతో లేరు ఇక అసలు వీళ్ళ యాక్టివిటీస్ లేవు కదా అని చెప్పి మనం నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది.
అదే.
ఓపెన్ ఫ్యాక్ట్ శ్రీనివాస్ రెడ్డి గారు నాలుగైదు సార్లు అసలు క్రిటిక్స్ వాళ్ళు వచ్చిన వాళ్ళు వాళ్ళు ఇంతవరకు ఇంటి వైపు రావట్లేదు అని ఆయన కూడా నాలుగైదు సందర్భాలు అన్నారు. సరే, ఇక మళ్ళీ ఏదేమైనా మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలి. పూర్వవైభవం ఇంకా యాక్టివిటీస్ పెంచి డెఫినెట్ గా అందరూ ఒక్కొక్క రంగంలో మీ వాళ్ళు అన్ని ఆర్గనైజేషన్స్ తో టచ్ లో ఉండి క్రియాశీలకంగా బాధ్యులుగా ఉన్నారు. ఇంతకుముందు సొసైటీస్ లో కావచ్చు, ఇంకా అన్ని చోట్ల. ఇది మీ లెవెల్లో మీరు పెంచుకొని మొత్తం ఫిలిం క్రిటిక్ జర్నలిస్టుల విశ్వాసం మాతో సంఘం ఉంది, మన సంఘం ఉంది అనే రీతిలో మీరు పనిచేస్తే బాగుంటుంది అని చెప్పి నా హంబుల్ రిక్వెస్ట్. మీ మీ వెంట మేము ఎప్పుడు ఉంటాం.
Thank you.
డెఫినెట్ గా మా కార్యక్రమాలు
ఏమో తెలియదు మనం. We are the part and parcel of the Telugu journalist union లో we are affiliated since so many years, but ఇక్కడే జాయిన్ అయ్యాము.
నేను కూడా మెంబర్షిప్ ఇక్కడే జాయిన్ అయ్యాను, అది బాగా గుర్తు నాకు.
అప్పటి నుంచి మనం కలిసే ఉన్నాం. We are never separated or we are not gone anywhere. We are very much in the city, we are very much with the occupation.
కానీ ఇది కొంచెం బాగా రీమోడల్ అని బాగా చేశారు, ఇంకా వెరీ హ్యాపీ, చాలా బాగా చేశారు.
Journalism వృత్తిలోనే ఉన్నాము. చాలా బాగా చేశారు కాబట్టి We request you to continue our మీ మనసులోను మీ స్థలంలోను మా స్థలాన్ని మా మా ప్లేస్మెంట్ని కంటిన్యూ చేయండి.
అంతే.
అదే
అది ప్రెసిడెంట్ గారు ఇంకోటి అండి, రెండు నిమిషాలు.
మా మా ఉనికిని.
ఇప్పుడు మనది
తప్పకుండా ఇక్కడే పెట్టుకోవాలి.
అంటే మొన్నటి వరకు ఈ ప్రాబ్లం అది ఇక్కడే పెట్టుకుంటాం అని చెప్తున్నాం. అదే దానికోసం అంటే నేను అదే మాట
అది పార్కింగ్ అయితే వెనకాల చేసుకోవచ్చు, వెనకాల చేసుకోవటం పార్కింగ్.
అదే ఇప్పుడు నేను చెప్పాను.
ఏ ఇబ్బందే లేదు.
అదే అదే
ఏపీలో మీటింగ్ జరుగుతాయి, మూడు వందల మంది నాలుగు వందల మంది
సండే అయితే ఖాళీగానే ఉంటుంది అది.
మనకి
జర్నలిస్ట్ యూనియన్లో we are affiliated since so many years, but ఇక్కడే జాయిన్ అయ్యారు.
నేను కూడా membership ఇక్కడే జాయిన్ అయ్యాను. అది బాగా గుర్తు నాకు.
అప్పటి నుంచి మేము కలిసే ఉన్నాం.
తర్వాత
We are never separated or we are not gone anywhere. We are very much in the city, we are very much with the occupation.
ఇది కొంచెం బాగా రీమోడల్ అని బాగా చేశారు, ఇంకా వెరీ హ్యాపీ, చాలా బాగా చేశారు.
Journalism చాలా బాగా చేశారు. కాబట్టి We request you to continue our మీ మనసులోను మీ స్థలంలోను మా స్థలాన్ని మా మా ప్లేస్మెంట్ని కంటిన్యూ చేయండి.
అంతే.
అదే
అది ప్రెసిడెంట్ గారు ఇంకోటి అండి, రెండు నిమిషాలు.
మా మా ఉనికిని.
ఇప్పుడు మనది ఈ ఫిలిం అసోసియేషను
వచ్చారయ్యా? అందరూ వచ్చారా?
కింద
వచ్చి five
టియుడబ్ల్యుజేకి అనుబంధంగా ఉండే, డివైడ్
వచ్చేస్తా.
five minutes, one one minute.
అయ్యింది.
Okay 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 okay
Suresh ఒక రెండు నిమిషాలు అండి, రెండు నిమిషాలు అనుబంధంగా ఉండే. ఇప్పుడు ఏమైందంటే మనం అప్పటి నుంచి మీరు తెలంగాణది చేసుకున్నాక మనం అప్డేట్ దేనికి చేసుకోలేదు. ఇది మనం యాక్టివ్ చేసిన తర్వాత మీకు టీయూడబ్ల్యూకి అనుబంధంగా ఒకటి రిజిస్ట్రేషన్ చేయించారు. చాలా ఏళ్ళు అయిపోయింది.
Prabhu గారు ఉండండి.
కానీ నేను చిన్న
రికార్డు సరే లేదు.
ఫోటో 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 సార్, ఫోటో
మీటింగ్ మాట్లాడినా.
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్, ఒక్క సెకండ్, మీరు రండి.
వెళ్ళిపోదా. ప్రభు గారు, ప్రభు గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వెళ్ళిపోదు, వెళ్ళిపోదు,
రెండే నిమిషాలు, ఏం కాదు. ఆయన అంటే ఉన్నాను
ఆయన వచ్చారు
అలా వెళ్ళిపోదు, వెళ్ళిపోదు.
ఒక్కటే సెకండ్ మాట్లాడు. సరే, అదే మిత్రులు, నేను కూడా వెళ్ళాలి కనుక ఒక రెండు నిమిషాలు.
అలీగారు కూడా వెళ్ళాలి అక్కడికి కదా. పాస్ చేసి మీకు ఇస్తే మీరు రెగ్యులేట్ చేస్తారు.
ఎస్ ఎస్ తీసుకొని నేను చెప్తా, నేను చెప్తాను. మిత్రులు మిత్రులందరికీ నమస్కారం.
చెప్పండి గిరి.
సైలెన్స్ గిరి.
సంతోషకరం ఏంటంటే ఇవాళ మళ్ళీ మనం అందరము కలవడం అనేది ఒక మంచి పరిణామంగా నేను భావిస్తున్నా. అయితే ఫిలిం క్రిటిక్స్ అసోసియేషన్ ఏదో ఇప్పుడు బంధము, అది మళ్ళీ కొత్తగా వచ్చిన వ్యవస్థ అని అయితే నేను ఎప్పుడు అనుకోలే, ఇప్పుడు అనుకోను కూడా. యూనియన్ ఎప్పుడు పుట్టింది, భవనం ఎప్పుడు కట్టారు, అప్పటి నుండి ఫిలిం జర్నలిస్ట్ యూనియన్కి ఆనాడు ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్కి ఒక అవినావ సంబంధం, కుటుంబ బంధం లాగా కొనసాగుకుంటూ వచ్చింది. ఈ భవన నిర్మాణాల్లో కావచ్చు, ఇంకా ఇతరత్ర సంఘ కార్యకలాపాలు ఫిలిం క్రిటిక్ జర్నలిస్టు చాలా క్రియాశీలకంగా పాల్గొన్నటువంటి రోజులు, సందర్భాలు చాలా ఉన్నాయి.
కనుక నేను మీతో రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, యాక్చువల్గా మీ రూము మీకు స్థలాన్ని ఇచ్చినాం, మంచిగా దాన్ని హ్యాపీగా దాన్ని దానికి అమ్మ తీసుకురావాలి, వాడుకోవాలి, వినియోగంలోకి తీసుకోవాలి అనే ఉద్దేశంతో ఇచ్చాము. బట్ నాకు దురదృష్టకరం ఏంటంటే ఆ తాళం వేసిపోయిన వారు ఇనాగ్రేషన్ చేసుకున్న తర్వాత మళ్ళీ అప్పుడే అన్నకు కొంచెం ఆయనకు ఆ ఇన్సిడెంట్ జరగడం, యాక్సిడెంట్ జనార్దన్ అన్నకు, తర్వాత ఇక కొంచెము ఆయన కొంచెం డిస్టర్బ్గా ఉండడంతో కొంత మా తల కమిటీ మారడం, ఇవన్నీ పరిణామాల మధ్యన మనం ఆశించిన స్థాయిలో వాళ్ళు రాకపోయేసరికి ఏదో ఒక బోర్డు ఉందంటే బోర్డు ఉండే.
కమిటీ మారింది.
కానీ నా రిక్వెస్ట్ ఇప్పుడు ఉన్న ఇక్కడ ఇచ్చిన అనుబంధ సంస్థల కార్యక్రమం హైదరాబాద్ జర్నలిస్ట్ యూనియన్ ఉంది, వాళ్ళు నిత్యం కిటకిటలు ఆడుతుంది, ఎవరో ఒకరు వచ్చి రావడము. ఆ తర్వాత ఆ పక్కన మామూలుగా వీళ్ళు ఉంటారు, మా ఫిలిం మన స్మాల్ పేపర్ మీడియా మిత్రులు ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు ఏదైనా కలుసుకోవాలన్నా నలుగురు వచ్చి ఇక్కడ డిస్కస్ చేసుకోవడం, అంతా ఆ కార్యకలాపాల యాక్టివిటీస్ నడుస్తున్నాయి. ఈ యాక్టివిటీస్ లేకుండా మనం ఒక రూమ్ ఇవ్వడము అనేది, రూమ్ ఇవ్వడం పెద్ద పని కాదు నాకు, కానీ దాన్ని వినియోగంలోకి తెస్తే దానికి అందం ఉంటుంది, ఇచ్చినందుకు మనం క్రిటిక్ క్రిటిక్స్ వాళ్ళకి ఇది ఇచ్చినాము అన్నట్టుగా ఉంటే బాగుంటుంది అనేది నా కోరిక. అవన్నీ మనం గతంలో జరిగిన సమావేశాలు మాట్లాడుకున్నాం. ఇవన్నీ ఈసారైనా దయచేసి మీరు చేయండి. చేయ ఒక రూమ్కే కాదు, రూమ్ డెఫినెట్గా వాళ్ళు జవహర్లాల్ నెహ్రూ హౌసింగ్ సొసైటీ ఒక ఆందోళనతో కూడిన వ్యవహారం వాళ్ళది కనుక వాళ్ళు మొదటి నుండి వాళ్ళు కూడా మనతో అఫిలియేటెడ్ ఉన్నారు, మీకు కూడా తెలుసు మనతో అఫిలియేటెడ్ ఆర్గనైజేషన్గా. ఇప్పుడు ఇంకొకటి జనార్దన్ అన్నారు అఫిలియేటెడ్ మళ్ళీ మనం తీసుకోవాలంటే అస్సలు అక్కర్లేదు, ఒక లెటర్ ఇచ్చేసండి అంతేగాని మనకు ఆల్రెడీ మన డైరీలో మీ ఫిలిం క్రిటిక్స్ది ప్రతి సంవత్సరం వేసుకుంటూ వస్తున్నాను.
అవును,
మా అఫిలియేటెడ్ ఆర్గనైజేషన్స్ జాబితాలో మన ఫిలిం క్రిటిక్స్ అసోసియేషన్ యాడ్ అవుతుంది.
అదే
ఇప్పుడు ఈసారి డైరీలో కూడా మన ఫిలిం క్రిటిక్స్ అసోసియేషన్ మనం యాడ్ చేసుకుంటూ పోతున్నాము.
అవును,
కనుక నా రిక్వెస్ట్ మిత్రులు లక్ష్మీనారాయణ గారు మనోడు మన మంచి మెజార్టీతో గెలవడము అదొక అంటే మీకు కూడా అంటే ఫిలిం క్రిటిక్స్ కూడా ఒక గర్వం గౌరవం లాగా పెరుగుతుంది. రోజు ప్రతి ఒక్క రంగంలో ప్రెస్ క్లబ్ యాక్టివిటీస్లో కావచ్చు, హౌసింగ్ సొసైటీ యాక్టివిటీస్లో కావచ్చు, మన ఫిలిం క్రిటిక్స్ సైడ్కి వెళ్ళి యాక్టివ్గా ఉన్నారు. ప్రెస్ క్లబ్లో చాలా కాలము జనార్దన్ కూడా యాక్టివ్గా ఉండే. ఇట్లా ఇదంతా మీరు యాక్టివిటీ పెంచండి. నా రిక్వెస్ట్ ఏంటంటే ఇంకొక ప్రత్యేక సంఘం పేరు మీద అది ఇది అని కొంతమంది హంబం హంబం చేసుకుంటూ తిరుగుతున్నారు. సరే, వాళ్ళ గురించి నేను విమర్శించడం కాదు, కాకపోతే వాళ్ళు ఏదో ఒక యాక్టివిటీగా తెర మీద కనిపిస్తున్నారు, పత్రికలు ఎక్కడో ఒకటి కనిపిస్తున్నారు వాళ్ళు. కనుక అలాంటి యాక్టివిటీస్లో మీ ఫిలిం క్రిటిక్స్ జర్నలిస్టుల వెల్ఫేర్స్ కరోనా తర్వాత మళ్ళీ యాక్టివిటీస్ కాల, కరోనా తర్వాత
కరోనా అప్పుడు బాగా చేశాం.
కరోనా
కరోనా అప్పుడు మంచిగా మామూలుగా చేయలేదు, కరోనా అప్పుడు మ్యాక్సిమం నిలిచారు. ఆ తర్వాత యాక్టివిటీస్ కావాలి, వాళ్ళు ఒక వెల్ఫేర్ అని, వాళ్ళు ఇన్సూరెన్స్లు అని ఇట్లాంటి హడావుడీలు చేస్తున్నారు. మీరు తలుచుకుంటే మీ తలలు తలుచుకుంటే పెద్ద పని కాదు, వాళ్ళంతా మీద ముందున్న జూనియర్లు, ఇక్కడ ఉద్దండులు ఉన్నారు, ఇక్కడ ఈ వ్యవస్థలో ఉద్దండులు ఉన్నారు. బట్ దాన్ని ఎందుకో కొంచెము ఎవరి హడావుడి ఎవరి వ్యక్తిగత బిజీ వల్ల దాన్ని కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నారు.
అది
నా హంబుల్ రిక్వెస్ట్, మీరు యాక్టివిటీస్ పెంచండి. డెఫినెట్గా మీరు జరిగే సమావేశాల్లో ఇక్కడ పెట్టుకోండి, మీ జనరల్ బాడీలు పెట్టుకోండి. మీరు ఏమైనా మాట్లాడాలన్నా కలవాలన్నా ఆ రూమ్ ఇచ్చేంత వరకు కూడా మన పక్కన కింద నా ఎదురుగా కూడా ఒక రూమ్ ఉంటుంది, అక్కడ మీరు కూర్చోండి. మీకు వద్దనేటోళ్ళు ఎవరు ఉండరు, మీకు ఏదున్నా మీకు ఇక్కడ అరేంజ్మెంట్ చేయడానికి మేము we are ready.
no problem.
కనుక మీరు డెఫినెట్గా మీరు
Thank you.
Thank you thank you thank you thank you thank you so much.
రావచ్చు, మీరు కూర్చోవచ్చు, ఫలానా అనేది ఏం లేదు. వాళ్ళ యాక్టివిటీస్ కాగానే వాళ్ళు ఎప్పుడు వెళ్ళినప్పటికీ కూడా మనది మనకు ఉంటుంది.
డెఫినెట్గా మీరు రాకపోవడంతో లేరు ఇక అసలు వీళ్ళ యాక్టివిటీస్ లేవు కదా అని చెప్పి మనం నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది.
అదే.
ఓపెన్ ఫ్యాక్ట్ శ్రీనివాస్ రెడ్డి గారు నాలుగైదు సార్లు అసలు క్రిటిక్స్ వాళ్ళు వచ్చిన వాళ్ళు రూమ్ వాళ్ళు ఇంతవరకు ఇటు వైపు రావట్లేదు అని ఆయన కూడా నాలుగైదు సందర్భాలు అన్నారు. సరే, ఇక మళ్ళీ ఏదేమైనా మళ్ళీ పూర్వవైభవం తీసుకురావాలి. పూర్వవైభవం ఇంకా యాక్టివిటీస్ని పెంచి డెఫినెట్గా అందరూ ఒక్కొక్క రంగంలో మీ వాళ్ళు అన్ని ఆర్గనైజేషన్స్తో టచ్లో ఉండి క్రియాశీలకంగా బాధ్యులుగా ఉన్నారు. ఇంతకుముందు చెప్పిన సొసైటీస్లో కావచ్చు, ఇంకా అన్ని చోట్ల దీన్ని మీ లెవెల్లో మీరు పెంచుకొని మొత్తం ఫిలిం క్రిటిక్ జర్నలిస్టుల విశ్వాసం మాతో సంఘం ఉంది, మన సంఘం ఉంది అనే రీతిలో మీరు పనిచేస్తే బాగుంటుంది అని చెప్పి నా హంబుల్ రిక్వెస్ట్. మీ మీ వెంట మేము ఎప్పుడు ఉంటాం.
Thank you.
డెఫినెట్గా మా కార్యక్రమాల్లో కూడా మన మదర్ ఆర్గనైజేషన్ టియుడబ్ల్యుజే, ఇవన్నీ అనుబంధ సంస్థలన్నీ మనకు పిల్లలు లాంటివి. వాస్తవ ఓపెన్ ఫ్యాక్ట్ మాట్లాడాలంటే house Hyderabad journalist union historical, H U J historical, film critics historical, photo journalist historical. అందుకే ఫోటో జర్నలిస్ట్ యాక్టివిటీ బాగా పెంచిపించినాం. వాళ్ళకు రూమ్ ఇచ్చినాం, వాళ్ళు ఫోటో ఎగ్జిబిషన్ ఇక్కడ పెట్టారు, మంత్రుల్ని ఇన్వైట్ చేసుకున్నారు.
ఆ రూమ్ పక్కనే మంది.
ఎక్సలెంట్గా వాళ్ళ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు. మీరు కూడా ఆ దిశలో వెళ్తారని welcome పలుకుంటూ డెఫినెట్గా రెండు మూడు నెలల్లో వాళ్ళు పోయినాక మళ్ళీ మీది మీకు యథావిధి కూడా అప్పటి వరకు మీరు రావచ్చు, కూర్చోవచ్చు, మీ కార్యక్రమం చేసుకోవచ్చు.
తప్పకుండా. Thank you.